పదహారేళ్లకే క్యాన్సర్, భరించలేని నరకం. Miss World ఓపల్ సుచాత జీవితంలో ఈ విషయాలు తెలుసా? హైదరాబాద్ వేదికగా జరిగిన Miss World twenty twenty five పోటీలు విజయవంతంగా ముగిశాయి. Miss World ఫైనల్స్ మే ముప్పై ఒకటిన చాలా గ్రాండ్గా జరిగాయి. అత్యంత ఉత్కంఠ రేకెత్తించిన Miss World పోటీల్లో ఆసియా ఖండానికి చెందిన థాయిలాండ్ సుందరి ఓపల్ సుచాత విజేతగా నిలిచారు. Miss World twenty twenty four విజేత క్రిస్టినా పిస్కోవా చేతుల మీదుగా Opal Suchata Miss World twenty twenty five కిరీటం అందుకున్నారు. ఇరవై ఒక్కేళ్ల యంగ్ బ్యూటీ సంచలనం సృష్టించడంతో ప్రపంచవ్యాప్తంగా ఓపల్ పేరు మారుమ్రోగుతోంది. ట్రెండింగ్గా మారిన ఓపల్ సుచాత. ఓపల్ సుచాత గురించి తెలుసుకోవడానికి నెటిజన్లు ఆసక్తి చూపుతున్నారు. అసలు ఆమె ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, Miss World కిరీటం దక్కించుకునే స్థాయికి ఎలా ఎదిగింది లాంటి అంశాలపై నెటిజన్లు ఆసక్తి చూపుతున్నారు. ఆ వివరాలన్నీ ఈ కథనంలో తెలుసుకోవచ్చు. ఓపల్ సుచాత సెప్టెంబర్ ఇరవై రెండు వేల మూడులో జన్మించింది. ఆమె థాయిలాండ్లోని ఫుకెట్ నగరానికి చెందిన అమ్మాయి. థాయిలాండ్ నుంచి Miss World గెలిచిన తొలి మహిళగా ఓపల్ సుచాత చరిత్ర సృష్టించింది. ఆమె తల్లిదండ్రులు థానెట్ డొంకామ్నెండ్, సుపాత్రా చువాంగ్శ్రీ. ఆమె కుటుంబం ఫుకెట్ నగరంలో వ్యాపారంలో రాణిస్తున్నారు. ఆమె విద్యాభ్యాసం మొత్తం థాయిలాండ్లోనే సాగింది. ప్రస్తుతం ఓపల్ బ్యాంకాక్లోని తమాషాట్ యూనివర్సిటీలో బ్యాచిలర్ డిగ్రీ చేస్తున్నారు. పాలిటిక్స్ అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ విభాగంలో ఆమె డిగ్రీ చేస్తుండటం విశేషం. తొలి ప్రయత్నంలోనే ఎదురు దెబ్బ. ఓపల్ సుచాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి బ్యూటీ పేజెంట్ పోటీలో పాల్గొనడం ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె మిస్ రత్తనకోసిన్ పోటీలో పాల్గొంది. కానీ ఈ పోటీలో ఆమె ఎంపిక కాలేదు. అయినప్పటికీ ఓపల్ నిరాశ చెందలేదు. ఆ మరుసటి ఏడాది రెండు వేల ఇరవై రెండులో సుచాత మిస్ యూనివర్స్ థాయిలాండ్ పోటీలో పాల్గొంది. మిస్ యూనివర్స్ థాయిలాండ్ పోటీలు ఆమెకు మంచి ఫలితాన్నిచ్చాయి. ఈ పోటీల్లో సుచాత మూడో రన్నరప్గా నిలిచింది. ఆ తర్వాత తొలి రన్నరప్ తప్పుకోవడంతో సుచాతకి రెండవ రన్నరప్గా అవకాశం దక్కింది. రెండు వేల ఇరవై నాలుగులో బలమైన ముద్ర. రెండు వేల ఇరవై నాలుగులో తన పేరు ప్రపంచం మొత్తం తెలిసేలా సుచాత బలమైన ముద్ర వేసింది. మిస్ యూనివర్స్ థాయిలాండ్ రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో ఆమె విజేతగా నిలిచింది. అదే ఏడాది మెక్సికోలో జరిగిన అత్యంత ప్రతిష్టాత్మకమైన మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో పాల్గొనే ఛాన్స్ ఆమెకు దక్కింది. ఛాన్స్ దక్కడమే కాదు, మిస్ యూనివర్స్ పోటీల్లో మూడో రన్నరప్గా నిలిచింది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఆ స్థానాన్ని ఆమె కోల్పోవాల్సి వచ్చింది. పదహారేళ్ల వయసులో క్యాన్సర్. ఇలా ఒక్కో మెట్టు ఎదుగుతూ సుచాత Miss World కిరీటం గెలుచుకునే స్థాయికి ఎదిగింది. ఈ క్రమంలో పదహారేళ్ల వయసులో ఆమె జీవితంలో అతిపెద్ద సవాల్ ఎదురైంది. పదహారేళ్ల వయసులోనే సుచాత బ్రెస్ట్ క్యాన్సర్కి గురయ్యారు. తనకి క్యాన్సర్ ఉందని తెలుసుకున్న క్షణం భరించలేని ఒత్తిడికి, భయానికి గురైనట్లు సుచాత పేర్కొంది. దీనివల్ల నేను కన్న కలలన్నీ నాశనమవుతాయని అనుకున్నా. ఆ క్షణంలో నా చేతుల్లో ఏమీ లేదు, మొత్తం కోల్పోయా అనే ఫీలింగ్ కలిగింది. నా జీవితానికి అదే మలుపు. నాకు సోకిన బ్రెస్ట్ క్యాన్సర్ అంతా అపాయకరమైనది కాదు. అయినప్పటికీ ఆ వయసులో నాకు కలిగిన ఆందోళన అంతా ఇంతా కాదు. నాలో కలిగిన ఆ ఆందోళనే నా జీవితానికి టర్నింగ్ పాయింట్ అని సుచాత పేర్కొన్నారు.
బ్రెస్ట్ క్యాన్సర్ని ఎదుర్కోవటానికి ఆ సమయంలో నాకు అన్ని వనరులున్నాయి. కానీ ఎలాంటి సదుపాయాలు లేకుండా బ్రెస్ట్ క్యాన్సర్తో ఒంటరిగా పోరాటం చేస్తున్న మహిళల పరిస్థితి ఏంటి అని ఆలోచించా. అలాంటి మహిళల కోసమే ఓపల్ ఫర్ హర్ అనే ఉద్యమాన్ని ప్రారంభించాను. బ్రెస్ట్ హెల్త్ విషయంలో అమ్మాయిలకు సహకారం, అవగాహన అవసరమని నేను నమ్ముతా. వాళ్ళు ఒంటరిగా పోరాటం చేయకూడదు. అందుకే ఓపల్ ఫర్ హర్ సంస్థ ద్వారా చాలా మంది మహిళలకు ఉచిత స్క్రీనింగ్ అవకాశం కల్పించా అని ప్రపంచ సుందరి ఓవల్ తెలిపారు. అలాగే ఆరోగ్య విద్యను ప్రోత్సహించాం. నిజ జీవిత కథల్ని పాడ్కాస్ట్ల ద్వారా పంచుకున్నాం. థాయిలాండ్లో మెరుగైన ఆరోగ్య విధానాల కోసం పోరాడుతున్నాం అని ఓపల్ పేర్కొంది. ఓపల్ Miss World కిరీటం గెలుచుకున్నందుకు ఆమెను అభినందిస్తున్న నెటిజన్లు ఆమె చేస్తున్న ఈ అద్భుతమైన సేవా కార్యక్రమాన్ని కూడా కొనియాడుతున్నారు. సుచాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆదర్శమని అంటున్నారు.
I was very excited, especially <laughs> when we were announcing all the girls and their placements. And when I was announced the winner, I still couldn't believe it. I was very confused because it was so unreal, because me and my people, we've been waiting for the cur- first crown of Miss World for more than seventy-two years. It is such an honor to be able to bring back home the first crown. So the moment I was crowned, all I thought about was the faces of my family, my people, my team, and everyone. So I cannot wait to really bring back this crown to Thailand.
This is the first time when uh, Thailand is uh, winning the Miss World pageant, and uh, so uh, you have one.
Yes. Yes, I would love to continue on my purpose, which is breast cancer. And I am glad that being here at Miss World, a lot of people know more about my Beauty with a Purpose project and have more awa- awareness in the cause that I'm standing up for. So I believe that with the Miss World title in the future, I could definitely make more impact and also helping other projects that are in need as well.
So uh, now that you've achieved this success, so what how would you like to define uh, how life?
<laughs> Now I would like to define Miss World as my success, 'cause I just received it and it's the highest, it's the most honorable success I've ever had in my life. But if I could define another way of success, I would say that to live your life and to create the life that's better for people around you as well. That's also success of being alive.
So uh, could you lastly uh, could you tell us about your sister, who, uh, you, how uh, you have been uh, with uh, uh, other girls?
Yes. Other contestants from around the world.
Uh,
I actually posted a picture of all of us together before I went on the final coronation night. And I said that I couldn't, I never believed that one can have a friend from around the world. And by a friend, I mean a friend full of love, support, companionship. Uh, but I received it here at Miss World, and I think it's a very beautiful thing. It's, it's one of the best opportunity I ever had in my life to get to know everyone, not just their cultures, but also their inspiring stories that in the future inspires me.
right.
Thank
ఇంకా కొంచెం ఫోటో తీసుకో మంచిగా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.